Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా కరెంట్ ఆఫీస్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ వచ్చేసాయి. మన సొంత రాష్ట్రంలోనే ఈ జాబ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్స్. ఇది వచ్చేసరికి అంటే అటెండర్ జాబ్ నోటిఫికేషన్స్ అనమాట. దీనికి వచ్చేసరికి మనకు ఏజ్ లిమిట్ అంటే ఏజ్ లిమిట్ 18 సంవత్సరాల పైబడి 46 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏ డేట్ నుంచి అయితే మనకు ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు 8/2/2024 ఈ డేట్ కల్లా అయితే మీకు 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఇకపోతే presently the upper age limit is 46 సంవత్సరాలు అంటే 46 years as on date. అంటే 8/2/24 ఈ డేట్ కల్లా 18 సంవత్సరాలు పైబడి 46 సంవత్సరాల లోపు వారు అంటే presently the upper age limit is 46 years as on date. 46 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ డేట్ నుంచి ఆ డేట్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే the local candidates reservation వచ్చేసరికి 95% అయితే మనకు లోకల్ వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తాడనమాట. అంటే మనకు లోకల్ వాళ్ళు త్వరగా జాబ్ వచ్చే అవకాశం అయితే మనకు చాలా మెండుగా అయితే ఉంది. ఇకపోతే the service candidates అంటే ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళదనమాట. ఇంకా అప్లికేషన్ ఫీజు, ఈ జాబ్ నోటిఫికేషన్స్కి మనకు అప్లికేషన్ ఫీజు అయితే చాలా తక్కువ అయితే ఇచ్చాడు, జస్ట్ 120 రూపీస్ అనమాట. మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఇది ఆఫ్లైన్లో అప్లై చేయాలి. జస్ట్ 120 రూపీస్ డీడీ అయితే కట్టాలన్నమాట. మనకు డిమాండ్ డ్రాఫ్ట్ అని మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే ఇచ్చాడు. మీకు దగ్గరలో ఉన్న బ్యాంక్ దగ్గరికి వెళ్ళి 120 రూపీస్ మీకు బ్యాంక్ దగ్గర డీడీ కట్టిందంటే వాళ్ళు రిసిప్ట్ ఇస్తారనమాట. రిసిప్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిసిప్ట్ని మీరు అప్లై చేసే అంటే ఆఫ్లైన్లో డాక్యుమెంట్స్ ఫిలప్ చేసేటప్పుడు ఆ డాక్యుమెంట్స్కి అటాచ్ చేసి పంపించాల్సి ఉంటుందన్నమాట. ఇంకపోతే ప్రొసీడ్యూర్ అంటే ఆఫ్ సెలెక్షన్. ఈ సెలెక్షన్ వచ్చేసరికి మనకు చెప్పాను కదా ఆల్రెడీ, అంటే ఎగ్జామ్ ద్వారా అయినా కండక్ట్ చేయొచ్చు లేదా ఇంటర్వ్యూ ద్వారా అయినా కండక్ట్ చేయొచ్చు అనమాట. వాళ్ళు క్లియర్గా అయితే మనకు ఇప్పుడే మెన్షన్ చేయాలి, ఎన్ని అప్లికేషన్స్ వస్తాయో దాన్ని బట్టి అయితే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. ఫస్ట్ the అంటే ప్రొసీడ్యూర్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసరికి the selection is either through interview or through written examination and interview. అంటే జస్ట్ ఒక ఇంటర్వ్యూ చేసైనా మీకు జాబ్ అయితే ఇస్తారు, లేదా ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినాయనుకో రిటర్న్ టెస్ట్తో పాటు ఇంటర్వ్యూ కూడా మనకు పెడతారనమాట. రిజెక్షన్ ఆఫ్ the candidates అంటే conversation is any for shall be liable for rejection of the candidates. అంటే మీరు ఏదైనా తప్పులు అలాంటివి అయితే చేస్తే రిజెక్ట్ చేస్తారనమాట మీ యొక్క అప్లికేషన్, అంటే అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు. ఇంకా అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలి అదంతా అయితే తెలుసుకుందాం. మనకు దానికంటే ముందు how to apply, ఎలా అప్లై చేయాలో కూడా ఫస్ట్ తెలుసుకుందాం అనమాట. The interested persons అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నదనుకో వాళ్ళు the qualified and eligible through post అంటే పోస్ట్ ద్వారానే మీరు అప్లై చేయాలన్నమాట.
ఆ పోస్ట్ యొక్క అడ్రస్ కూడా మనకు ఇచ్చాడు. ఏది? Commission secretary, door number 11-4-660, 5th floor, Singareni Bhavan, Red Hills, Hyderabad 500004 అనే ఈ అడ్రస్కి అయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అంటే మీ యొక్క సర్టిఫికేట్స్, దాంతోపాటు మీ యొక్క అదే డీడీ కడతారు కదా ఆ యొక్క రిసిప్ట్, ఇవన్నీ అయితే పంపించాల్సి ఉంటుంది. ఇక ఎలా అప్లై చేయాలైతే తెలుసుకుందాం. ఫస్ట్ ఇంకా అప్లికేషన్ ఫామ్ యొక్క పీడిఎఫ్ లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. దాంతోపాటు అప్లై చేసే అంటే ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. మీరు కావాలంటే అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. ఇంకా జనరల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అంటే అప్లై చేసేది ఫస్ట్ మీ యొక్క నేమ్, మీ ఇంటి పేరుతో సహా అయితే మీ యొక్క పేరు రాయాలి. దాంతోపాటు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ అంటే ఎక్కడ పుట్టినరు, ఇంకా నేటివ్ ప్లేస్ అంటే డిస్టిక్, ఏ డిస్టిక్ అంటే ప్రకాశం అయితే ప్రకాశము, అలా డిస్టిక్ అనమాట. ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్. ఇంకా మీ డేట్ ఆఫ్ జాయినింగ్ ప్రజెంట్ అంటే మీ యొక్క క్యాండిడేట్స్ యొక్క డేట్స్ అనమాట. ఒకవేళ మీరు ఆల్రెడీ ఏదైనా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారనుకో ఆ డిపార్ట్మెంట్ యొక్క మొత్తం, ఇంకా దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్నీ అయితే ఫిలప్ చేయాలన్నమాట. ఈ నోటిఫికేషన్ అంటే సీరియల్ 10th inter, just మీకు 10th మీనే కాబట్టి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి ఆ రెండు ఫిలప్ చేస్తే సరిపోతుంది. ఇంకా పర్సనల్ ఎక్స్పీరియన్స్, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందనుకో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద, ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఎంటర్ చేయండి. అంటే ఇంతవరకు నుంచి ఇంతవరకు మేము పనిచేసాము అని. ఇది మొత్తం జనరల్ ఇన్ఫర్మేషన్, ఏదైనా క్యాస్ట్కి సంబంధించింది, మీ mobile number, email ID, application fee, ఇవన్నీ ఇది అనమాట మొత్తం. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, మీకైతే వెంటనే అయితే రిప్లై ఇస్తా. లేట్ చేయకుండా అయితే వెంటనే రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.